Hello believers, welcome to Believers Academy. So TET exam అతి తొందరలోనే ఉంది. ఖచ్చితంగా ఈ టైంలో గ్రాండ్ టెస్ట్లు ఎక్కువగా మీరు పాల్గొంటూ ఉండాలి. సో దాని కొరకు గాను ఇదివరకు మనం సోషల్ కంటెంట్కి సంబంధించి టెక్స్ట్ బుక్ వైజ్గా కంటెంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంటెంట్కి అనుగుణంగా గ్రాండ్ టెస్ట్లు అనేది నిర్వహిస్తున్నాం. సో ఇదివరకు చాలా గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరిగింది. అలాగే socialcontent క్లాస్ వైజ్గా అందులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్లు అన్నిటితోటి కలిపి మళ్ళీ మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేకుండా కంటెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది. వాటి యొక్క అన్ని పీడిఎఫ్ల యొక్క లింక్స్ అనేది యూట్యూబ్లో మన కమ్యూనిటీలో పోస్ట్ చేయడం జరిగింది. కానీ ఓన్లీ మన ఛానల్లో ఎవరైతే జాయిన్ అవుతారో మెంబర్స్ వాళ్ళ కొరకైతే పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం. ఎస్, ఇక్కడ ఛానల్ ఓపెన్ చేస్తే మన అకాడమీలో ఎస్ ఇక్కడ కమ్యూనిటీ అనేది ఉంటుంది. ఇక్కడ కింద ఈ కమ్యూనిటీలో మీరు ఇక్కడ చూసుకుంటే లింక్స్ ఓన్లీ మెంబర్స్ ఇక్కడ మీరు కనిపిస్తుంది. ఓన్లీ ఫర్ మెంబర్స్కి ఈ లింక్స్ అనేవన్నీ పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి లింక్ అనేది eighth class, sixth class, seventh, eighth, ninth, tenth అలాగే వాటికి సంబంధించి గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటిని మీరు ఛానల్లో జాయిన్ అవుతే ప్రతి పీడిఎఫ్ పొందవచ్చు. ఎస్, ఇక్కడ చూస్తే ఇప్పుడు మనం ఒకటి పీడిఎఫ్ ఓపెన్ చేస్తే ఎస్ ఇక్కడ చూద్దాం, tenth class tenth class P D F ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. క్లిక్ చేస్తే దీన్ని ఇక్కడ మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఇందులో చూసుకుంటే టెన్త్ క్లాస్ సంబంధించి అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, టెన్త్ క్లాస్లో ఉన్న అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని ఇక్కడ కవర్ చేయడం జరిగింది. ఎస్, అలాగే ఇక్కడ చూసుకుంటే నైన్త్ క్లాస్ ఈ విధంగా క్లిక్ చేస్తే నైన్త్ క్లాస్ మనకి ఓపెన్ అయిపోతుంది. దీనికి సంబంధించి నైన్త్ క్లాస్ పీడిఎఫ్ మనం చూడొచ్చు. అన్ని అందులో ఉన్న అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం లేకుండా ఇందులో కవర్ చేయడం జరిగింది. ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ మొదలు ఇవన్నీ డౌన్లోడ్ చేసుకోవాలి, ఈ లింక్స్ మీకు కనిపించాలి అంటే వెంటనే మన ఛానల్లో జాయిన్ అవ్వండి. టైం ఎక్కువ లేదు. ఇక్కడ మెంబర్స్ ఓన్లీ పోస్ట్ మాత్రమే, ఇది అందరికి కనిపించదు. ఛానల్లో వెంటనే జాయిన్ అవ్వాలి. సో ఏ విధంగా జాయిన్ అవ్వాలి అంటే ఎస్ ఇక్కడ మీరు ఛానల్ ఓపెన్ చేస్తే సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన జాయిన్ ఆప్షన్ ఉంటుంది, ఆ జాయిన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా ఛానల్ మెంబర్స్ అవుతారు. ఇప్పటి వరకు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కంటే ఎక్కువ మెంబర్షిప్ తీసుకొని పీడిఎఫ్లు పొందారు. సో అలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టోటల్ పీడిఎఫ్ ప్రీమియం అలాగే వన్ వన్ నైన్ తోటి ఒక ప్యాక్ కనిపిస్తుంది. సో దీంతో మీరు ఛానల్ మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చు. ఇది మంత్లీ పేమెంట్, మంత్లీ వైజ్గా కట్ అవుతుంటుంది. అవసరం లేని వాళ్ళు యూట్యూబ్ సెట్టింగ్స్లో పర్చేజెస్ అండ్ మెంబర్షిప్ అనే ఆప్షన్ ఉంటుంది, అందులో డిసేబుల్ చేసేసుకోవచ్చు ఎప్పుడు అవసరమైతే అప్పుడు. సో వెంటనే జాయిన్ అవ్వండి, అన్ని పీడిఎఫ్లు పొందండి. సో ఎస్ ఇప్పుడైతే క్లాస్లోకి వెళ్దాం. ప్రీవియస్ క్లాస్లో నేను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్కి సంబంధించి పార్ట్ టూ ఆల్రెడీ కవర్ చేయడం జరిగింది కంటెంట్ని. సో పార్ట్ వన్ని మాత్రం గ్రాండ్ టెస్ట్ ఈ విధంగా బిట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో గమనించండి, టెన్త్ క్లాస్ పార్ట్ టూ మొత్తం పీడిఎఫ్ రూపంలో కంటెంట్ ఇవ్వడం జరిగింది. పార్ట్ వన్ని బిట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దీనికి పార్ట్ వన్లో భాగంగా టాప్ ఫిఫ్టీ అనేది ఆల్రెడీ కవర్ చేయడం జరిగింది. ఆ వీడియో చూడని వాళ్ళు చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఈరోజు దాన్ని కంటిన్యూషన్ చేద్దాం. ఈ పీడిఎఫ్లు కూడా మీరు అన్ని ఇంతకుముందు చెప్పినట్టు ఫాలో అవుతే ఈ పీడిఎఫ్లు కూడా అన్ని పొందొచ్చు. ఎస్, క్లాస్లోకి వెళ్తే ఎస్ ఫిఫ్టీ వన్ క్వశ్చన్ చూడండి.
క్రింద ఇవ్వబడిన వాటిలో వాటిని సరైన వాటితో జతపరచండి. ఎస్, సన్ మిన్ చుయ్. సో దీనికి సరైన వాటితో జతపరచాలి. Hundred percent gun shot questions ఇవన్నీ వచ్చేటి, చాలా ఇంపార్టెంట్, గ్రూప్స్ లెవెల్లో కూడా ఉపయోగపడతాయి. ఎస్, ఇక్కడ చూసుకుంటే సరైన వాటితో జతపరచండి అంటే ఎస్ ఇక్కడ సన్కి జాతీయవాదం అని, మిన్కి ప్రజాస్వామ్యం అని, చూయ్కి సామ్యవాదం అని. సో కరెక్ట్ జత అవుతుంది. So A is correct. Next fifty two, Sun Yat Sen చనిపోయిన తర్వాత గుమియోడాంగ్ కోమి కోమింగ్టాంగ్ నాయకుడిగా ఎవరు ఎన్నికయ్యారు? కేఎంటీ. సన్ యట్ సన్ చనిపోయిన తర్వాత గుమియోడాంగ్ నాయకుడిగా ఎవరు ఎన్నికయ్యారు? సో ఎవరు ఎన్నికయ్యారు? Chiang Kai Shek, Mao Zedong, N Nnamdi Azikiwe. So ఎవరు మరి? Chiang Kai Shek. A is correct. Fifty three, క్రింది వారిలో చైనాలో రైతాంగ సంఘాలను ఎవరు నిర్మించారు? ఎవరు నిర్మించారు రైతాంగ సంఘాలని? Answer Chiang Shek, Mao Zedong, Sun Yat Sen, Azikiwe. So answer Mao Zedong is correct. Fifty four, ఏ సిద్ధాంతంపై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చైనా ప్రజల గణతంత్రం ఏర్పడింది? సో డైరెక్ట్ ఆన్సర్ చూస్తే నూతన సామ్యవాదం. సో చైనా ప్రజల గణతంత్రం నూతన సామ్యవాదం అనే సిద్ధాంతం ప్రకారం ఏర్పడింది. ఫిఫ్టీ ఫైవ్, చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు ఏర్పడింది? ఎస్, కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు ఏర్పడింది? Twenty one, twenty two, twenty three, twenty four. So communist party చైనాలో నైన్టీన్ ట్వంటీ వన్లో అయితే ఏర్పాటవుతుంది. Yes, fifty six, communist international లేదా థర్డ్ ఇంటర్నేషనల్ అని పిలువబడే అంతర్జాతీయ కమ్యూనిస్ట్ సంస్థ కొమింటర్ని లెనిన్ ఎప్పుడు స్థాపించాడు? ఎస్, ఎప్పుడు స్థాపిస్తాడంటే నైన్టీన్ ఎయిటీన్ మార్చిలో స్థాపిస్తాడు. So B is correct. Fifty seven, Niger నదీ వ్యవస్థ కింద ఉన్న వివిధ తెగలని ఒకటి చేయడం ద్వారా నైజీరియా అయితే ఏర్పడింది. అయినా ఉత్తర నైజీరియాలో ఏ తెగకు చెందిన ప్రజలు అధికంగా ఉన్నారు? ఎస్, ఉత్తర నైజీరియాకు సంబంధించి చూస్తే ఈబో తెగ, యెరూబా, హౌసా పులాని. ఎస్, ఇక్కడ ఉత్తర అన్నాడు కాబట్టి Hausa Fulani is correct. Yes, check చేసుకోండి, ఆన్సర్ is Hausa Fulani. మరి ఇక్కడ ఇంకొకటి చూసుకుంటే ఉత్తర అంటే హౌసా పులాని అన్నాం, ఈబో తెగ వచ్చేసి ఆగ్నేయాసియా, అలాగే ఎరుబా వచ్చేసి నైరుతి. చెక్ చేసుకోవాలి, ఆగ్నేయాసియా అలాగే ఎరుబా అంటే నైరుతి. సో ఇది చెక్ చేసుకోండి. ఫిఫ్టీ ఎయిట్, నైజీరియా జాతీయ ప్రజాస్వామిక పార్టీ ఎన్ఎన్డిపిని పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎవరు స్థాపించారు? Fifty eight, N Nnamdi Azikiwe, Ken Saro Wiwa, Herbert Macaulay. So fifty eight answer Herbert Macaulay is correct, C. Yes, ఖచ్చితంగా ఎవరైతే సోషల్ మనకు పేపర్ టూ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా చదవాల్సిన బిట్స్ ఇవి. అలాగే పేపర్ వన్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎగ్జామ్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే క్వశ్చన్స్ని కవర్ చేస్తున్నాం, వీళ్ళు కూడా చూసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ అవుతాయి ఈ గ్రాండ్ టెస్ట్లు అన్నీ. అలాగే కంటెంట్ పీడిఎఫ్లు అన్నీ చదువుకొని వెళ్తే వెంటనే జాయిన్ అవ్వండి ఛానల్లో, టైం ఎక్కువ లేదు. ఇవి చదువుకొని పోయినా ఈజీగా స్కోర్ చేయొచ్చు ఇప్పటి వరకు సరిగా ప్రిపేర్ కాని వాళ్ళు. ఎస్, నైన్టీన్ థర్టీ సిక్స్లో నైజీరియా యువ ఉద్యమం ఎన్వైఎంని ఎవరు స్థాపించారు? సో ఆన్సర్ ఎన్ నంది అజ్కివే, ఈయన స్థాపిస్తాడు. నెక్స్ట్ సిక్స్టీ, పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఎవరెవరు కలిసి నైజీరియా కామెరూన్ల జాతీయ సంఘాన్ని ఏర్పరచడానికి అంగీకారానికి వచ్చారు? సిక్స్టీ. సో ఆన్సర్ చూడండి, Azikiwe, Herbert Macaulay, Ken Saro Wiwa. So answer ఏంటి?
ఏబి అజికివే, హర్బర్ట్ మకాలే ఇద్దరు కలిసి ఎన్సిఎన్సిని ఏర్పరచడానికి అంగీకారానికి వచ్చారు. సిక్స్టీ వన్ క్రింది వాటిని సరైన వాటితో జతపరచండి. ఎస్ చూడండి, ఇది ఫస్ట్ది సాంప్రదాయ భావాలతో కూడిన ఉత్తర ప్రజల కాంగ్రెస్, నైజీరియా క్యామరూన్ల జాతీయ సంఘం, యాక్షన్ గ్రూప్ ఏజీ. ఇక్కడ తూర్పు, ఉత్తర, పశ్చిమ. దీనికి మనం ఇప్పుడు సరైనది ఏదో జతపరచాలి. సో చూసుకుంటే బిఏసి ఎన్పిసి వచ్చేసి ఉత్తర ప్రాంతం, ఎన్సిఎన్సి వచ్చేసి తూర్పు, అలాగే యాక్షన్ గ్రూప్ ఏజీ వచ్చేసి పశ్చిమ. So C is correct. Yes చూడండి, ఎగ్జా ఇక్కడ క్వశ్చన్స్లో ఎంత కంటెంట్ ఉందో ఖచ్చితంగా చదవాల్సిందే ఇవి. Sixty two yes sixty two వచ్చేసి పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఒకటిన నైజీరియా స్వాతంత్రం పొందింది. అయినా సుదీర్ఘ సైనిక నియంతృత్వ పాలన తర్వాత ప్రజాస్వామిక నైజీరియా ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడింది? ఫస్ట్ అయితే ఇండిపెండెన్స్ వచ్చింది, కానీ ప్రజాస్వామికంగా నైజీరియా గవర్నమెంట్ ఎప్పుడు ఏర్పడింది? Sixty two ninety nine is correct, B is correct, check చేసుకోండి. సిక్స్టీ త్రీ నైజర్ డెల్టా ప్రాంతంలో చమురుని ఎప్పుడు కనుగొన్నారు? సిక్స్టీ త్రీ ఆన్సర్ నైన్టీన్ ఫిఫ్టీలో కనుగొన్నారు. డచ్ షెల్ కంపెనీ చమురు హక్కులను వెలికి తీసే హక్కు అయితే పొందింది. సిక్స్టీ ఫోర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ పార్లమెంట్ భారత ప్రభుత్వ చట్టం ఆమోదించింది. అయితే ఈ చట్టం ద్వారా క్రింద ఇవ్వబడిన సరైన వాక్యాలని గుర్తించండి. ఎస్ సిక్స్టీ ఫోర్ ఇక్కడ చూడండి, సరైన వాక్యాలు ఒకసారి చూద్దాం. ఏ ఏంది? ఈ చట్టం ప్రకారం రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించి వీటిలో గెలిచిన పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. బి ఓటు వేసే అధికారాల్ని అందరికీ కేటాయించబడింది. సి బ్రిటిష్ ఇండియాలోని పదకొండు రాష్ట్రాలలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎన్నికలు నిర్వహించారు. డి పదకొండు రాష్ట్రాలకు ఎనిమిది రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఎన్నికయ్యారు. ఎస్ మరి ఈ స్టేట్మెంట్లు నాలుగు చదివాం, దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఎస్ చూడండి, ఎస్ ఇక్కడ చూస్తే సిడిఏ మూడు ఆప్షన్లు correct, C is correct, D is correct, అలాగే ఏ కరెక్ట్, బి అనేది wrong. Yes sixty four C D A ఆ టైంకి అందరికీ ఓటు హక్కు అనేది అధికారం అయితే ఇవ్వలేదు, సో మిగతా అయితే కరెక్ట్. ఎస్ ఇక్కడ ఒక క్వశ్చన్లోనే ఇంకా నాలుగైదు క్వశ్చన్లు ప్రిపేర్ చేయొచ్చు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడుగుతున్నాడు, ఎక్కువ స్టేట్మెంట్స్ అడుగుతున్నాడు, దానికి సంబంధించి ఏది సరైందని అడుగుతున్నాడు, లేదా జతపరచం అడుగుతున్నాడు. ఎక్కడికి వెళ్ళి టైం వేస్ట్ చేయడం ఎక్కువగా ఉంటుంది పేపర్లో. ఈజీగా ఒక బిట్టు చదువుకొని పోయి ఆన్సర్ సాధిస్తానంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. కంటెంట్ మొత్తం తెలుసుకొని వెళ్ళాలి. ఒక కంటెంట్ చదివితే దాని పూర్వాపరాలన్నీ పరిశీలించుకొని చదువుకొని వెళ్తే తప్పితే స్కోరింగ్ అయ్యేటట్టు లేదు. అందుకని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ క్వశ్చన్స్ తయారవుతున్నాయి. డెఫినెట్గా గమనించండి. వెంటనే ఛానల్లో జాయిన్ అవ్వండి, పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకోండి, జాయిన్ అయ్యి జిరాక్స్ తీసుకొని మీరే ప్రాక్టీస్ చేసుకోండి. సో వెంటనే జాయిన్ అవ్వాలి. ముస్లిం లీగ్కు సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి. ఎస్ ఇక్కడ స్టేట్మెంట్స్ మళ్ళీ మూడు స్టేట్మెంట్లు. పంతొమ్మిది వందల ఆరులో ముస్లిం లీగ్ ఏర్పడింది ఢాకాలో. పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించారు. సి ముస్లిం లీగ్ పార్టీ ఉత్తరప్రదేశ్లోని ముస్లిం భూస్వాముల ప్రయోజనాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ. సో ఇక్కడ ఆన్సర్ చూస్తే మూడు కూడా కరెక్ట్ అవుతాయి.
Sixty six Pakistan లేదా ఇక్కడ చూడండి పాకిస్తాన్ లేదా పాకిస్తాన్. పాకిస్తాన్లో చూడండి పంజాబ్, ఆఫ్ఘన్, కాశ్మీర్, సింధ్, బెలూచిస్తాన్ల ఇంగ్లీష్ అక్షరాల నుంచి ఏర్పడింది. Yes, Punjab P Punjab, A Afghan, K Kashmir, S Sindh, S ఇక్కడ బెలూచిస్తాన్లోకి వెళ్ళి స్థాన్. ఈ పదాల మీదనే పాకిస్తాన్ లేదా పాకిస్తాన్ ఏర్పడింది. ఎస్, అయితే ఈ పేరుని కేంబ్రిడ్జ్లోని పంజాబీ ముస్లిం రూపొందించాడు. అతని పేరేమిటి? ఎస్, ఆన్సర్ ఎవరు మరి నిర్మించారు? Sixty six answer Chaudhry Rahmat Ali. B is correct. Yes, sixty seven Saare Jahan Se Acha Hindustan Hamara అన్న కవితని రాసిన ఉర్దూ కవి మహమ్మద్ ఇక్బాల్ ఏ ప్రాంత ముస్లిం రాష్ట్రాల ఆవశ్యకత గురించి ముస్లిం లీగ్ ఉపన్యాసంలో వివరించాడు? సిక్స్టీ సెవెన్ ఎస్ ఆన్సర్ వాయువ్య ముస్లిం రాష్ట్రాల గురించి ఆయన వివరించారు. ఎవరైతే గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే మిగతా ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే క్వశ్చన్స్ ఇవి. డెఫినెట్గా చదవాల్సిందే. ఓన్లీ tet డిఎస్ అనే కాదు, ఎవ్రీ ఎగ్జామ్, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడేది. ఎందుకంటే హిస్టరీ ఇది ఖచ్చితంగా అడిగే క్వశ్చన్స్. ఎస్ సిక్స్టీ ఎయిట్ ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్న కొన్ని ప్రాంతాలలో స్వయం ప్రతిపత్తిని కోరుతూ ముస్లిం లీగ్ ఎప్పుడు తీర్మానం ప్రవేశపెట్టింది? ఎప్పుడు ప్రవేశపెట్టిందంటే పంతొమ్మిది వందల నలభై మార్చి ఇరవై మూడులో అయితే ప్రవేశపెట్టింది. నెక్స్ట్ సిక్స్టీ నైన్ చూడండి, క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. ఎస్, ఇక్కడ స్టేట్మెంట్స్ ఉన్నాయి, ఒకసారి స్టేట్మెంట్ చదువుదాం. ఏ క్రిప్స్ రాయబారం nineteen forty two March. B జపాన్కి వ్యతిరేకంగా భారతీయులు కూడా బ్రిటన్తో కలిసి యుద్ధంలో పాల్గొనవలసిందిగా ఒప్పించడం కోసం క్రిప్స్ రాయబారం జరిగింది. సి వైస్రాయ్ తన కార్యనిర్వాహక వర్గంలో రక్షణ సభ్యునిగా భారతీయుడిని ముందుగా నియమించాలని కాంగ్రెస్ పట్టుబట్టడంతో ఈ రాయబారం విఫలమైంది. ఎస్, క్రిప్స్ రాయబారం గురించే మూడు స్టేట్మెంట్లు ఒకటే దగ్గర మీకు తెలియాలని రాయడం జరిగింది. సో మరి ఇందులో ఏది కరెక్ట్ చూసుకుంటే మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్, మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్. ఈ క్వశ్చన్ తోటి క్రిప్స్ రాయబారం గురించి కథ అయింది అనేది మీకు అర్థమైపోతుంది, చెక్ చేసుకోండి. ఎస్, బిట్స్ ద్వారా కంటెంట్ కూడా కవర్ చేస్తున్నాం. ఎవరైతే టెన్త్ క్లాస్ పార్ట్ టూ మనం ఆల్రెడీ నోట్స్ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది మెంబర్స్ కొరకి. పార్ట్ వన్ అనేది ఇవ్వడంలో కొంచెం ఆలస్యం అవ్వడం వల్ల అందులో నుంచే బిట్స్ కవర్ చేసి బిట్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది, చెక్ చేసుకోండి మెంబర్స్. నెక్స్ట్ ఇది డైరెక్ట్ ఆన్సర్ చూడండి. రెండవ ప్రపంచ యుద్ధంలో మిత్రపక్ష కూటమి తొలుత ఓటమి చెందినప్పటికీ ఏ యుద్ధంలో విజయం సాధించడం ద్వారా రష్యా నాజీ శక్తుల కూటమిపై విజయం సాధించింది? So answer Stalingrad. Seventy one పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పదహారున రాయల్ నౌకాదళంలోని భారత సైనికులు ఏ రేవు దగ్గర నిరసన చేపట్టారు? సో ఆన్సర్ బొంబాయి, బొంబాయి రేవు దగ్గర నిరసన చేపట్టారు. చాలా important, day to year important, check చేసుకోండి. సెవెంటీ టూ బెంగాల్లో రైతులకు సంబంధించిన ఏ ఉద్యమానికి ఆ రాష్ట్ర కిసాన్ సభ నేతృత్వం వహించింది? Seventy two answer Tebhaga. Tebhaga full form ఏంటి తెలిస్తే కామెంట్ చేయండి. సెవెంటీ త్రీ ముస్లిం లీగ్ ప్రత్యక్ష కార్యాచరణ దినంగా ఏ రోజున ప్రకటించింది? Answer nineteen forty six August sixteen is correct. Next seventy four, క్రింది వానిలో సరైన వాక్యం స్టేట్మెంట్స్. ఏ పంతొమ్మిది వందల నలభై ఆరు ఎన్నికలతో ముస్లిం లీగ్ పార్టీ భారతీయ ముస్లింలకు ఏకైక ప్రతినిధి అన్న వాదనను నిరూపించుకుంది. బి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మార్చిలో పంజాబ్ని రెండుగా విభజించడానికి కాంగ్రెస్ సమ్మతించింది. సి పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరిలో వావెల్ స్థానంలో వైస్రాయ్గా మౌంట్ బాటన్ వచ్చిండు. డి బ్రిటిష్ మంత్రివర్గం పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చిలో ముగ్గురు సభ్యుల బృందాన్ని ఢిల్లీకి పంపింది. సో సెవెంటీ ఫోర్ ఆన్సర్ వచ్చేసి మూడు స్టేట్మెంట్లు కాదు, మొత్తం నాలుగు స్టేట్మెంట్లు. ఇక్కడ చూసుకుంటే ప్రతిదీ కూడా కరెక్ట్ అవుతుంది. సో దీంతో మీకు ముస్లిం లీగ్ పార్టీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం దీంతో అర్థమైపోతుంది. సో నాలుగు స్టేట్మెంట్లు గుర్తుంచుకోవాలి, సింగిల్ సింగిల్గా కూడా అడగచ్చు ఎగ్జామ్లో. సెవెంటీ ఫైవ్ ఎస్ ఇక్కడ కూడా స్టేట్మెంట్స్. క్రింది వానిలో సరైన వాక్యాలని గుర్తించండి. ఏ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన గాంధీ మరణించాడు నాథురామ్ గాడ్సే ద్వారా. B nineteen forty eight February పద్నాలుగున అఖిల భారత హిందూ మహాసభ రాజకీయ కార్యక్రమాల్ని త్యజించింది. సి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత ప్రభుత్వం భరణాన్ని గత రాచరిక కుటుంబాల బిరుదులని రద్దు చేసింది. సో సెవెంటీ ఫైవ్ చూసుకుంటే ఇందులో కూడా మూడు స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి, చెక్ చేసుకోండి. ఎస్ సో ఈ విధంగా ఈ క్వశ్చన్ స్టేట్మెంట్ క్వశ్చన్స్ ద్వారా మీకు కంటెంట్ కూడా కవర్ అవుతుంది. సో మూడు కూడా కరెక్ట్, ఇండివిజువల్గా కూడా అడగచ్చు. నెక్స్ట్ సెవెంటీ సిక్స్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి భారతదేశంలో విలీన ఒప్పందం పత్రంపై సంతకాలు చేయని సంస్థానాలని తెలపండి. So forty seven August fifteen నాటికి. సో క్వశ్చన్ చూసుకుంటే ఇందులో కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్ అని ఇచ్చాం. ఈ మూడు కూడా సంతకం చేయలేవు. ఆపరేషన్ పోలో ద్వారా మళ్ళీ హైదరాబాద్ వచ్చింది. నెక్స్ట్ సెవెంటీ సెవెన్ హిందూ నాయకుడు బిఎస్ ముంజే అంటరాని కులాల నాయకులతో స్నేహపూర్వక సంబంధాలు పెట్టుకున్నాడు. అయితే హిందువులతో కలిసి ఉమ్మడి నియోజకవర్గాలకి ఇక్కడ ఎంసి రాజా, బిఎస్ ముంజే అన్న ఒప్పందంపై ఎప్పుడు సంతకాలు చేసిర్రు? సో ఆన్సర్ ఏంటి మరి seventy seven nineteen thirty two February. Seventy eight Poona ఒప్పందం ఎప్పుడు జరిగింది? పూనా ఒప్పందం నైన్టీన్ థర్టీ టూలో జరిగింది. సెవెంటీ నైన్ పంతొమ్మిది వందల నలభై రెండులో అఖిల భారత షెడ్యూల్ తెగల సమాఖ్య అనే పార్టీని ఎవరు స్థాపించారు? అంబేద్కర్ స్థాపిస్తాడు. ఎయిటీ భారతదేశం ఒకే దేశం కాదని అది దేశాల సమూహారం అని అంబేద్కర్ నైన్టీన్ ఫార్టీ టూ డిసెంబర్లో ఎక్కడ జరిగిన సమావేశంలో పేర్కొన్నాడు? Allahabad, Pune, Delhi, Lucknow. So answer eighty Allahabad is correct. Eighty one క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. ఎస్ మూడు స్టేట్మెంట్లు. రాజ్యాంగ సభ జూలై పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడింది. అన్ని రాష్ట్రాల నుంచి రెండు వందల తొంభై ఆరు మంది ఎన్నికయ్యారు. పరోక్ష ఎన్నికల ద్వారా రాజ్యసభని రాజ్యాంగ సభ ఎన్నుకున్నారు. సో ఇందులో మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి. ఎస్ మార్నింగ్ మనం ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్, ఇప్పుడు ఒక థర్టీ క్వశ్చన్స్, మొత్తం eighty questions tenth class part one నుంచి కవర్ చేయడం జరిగింది. ఇంకా దీని కంటిన్యూషన్ రాబోతున్నాయి, సో టచ్లో ఉండండి. ఇప్పుడే ఇంతకుముందే ఫస్ట్ వీడియో క్లాస్ స్టార్టింగ్లో చెప్పాను, ఈ పీడిఎఫ్లన్నీ గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు, కంటెంట్ పీడిఎఫ్లు కావాలనుకునే ప్రతి ఒక్కరు వెంటనే ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది ఏ విధంగా జాయిన్ అవ్వాలో, లేదా మీరు చూస్తున్న వీడియో కింద కూడా జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది. వెంటనే జాయిన్ అవుతే ఈ పీడిఎఫ్లన్నీ పొందొచ్చు. ఎగ్జామ్కి ఎక్కువ టైం లేదు, సో వెంటనే జాయిన్ అయ్యి ప్రతి ఒక్కటి గ్రాండ్ టెస్ట్ ఫస్ట్ కంటెంట్ చదవండి, వెంటనే గ్రాండ్ టెస్ట్ అటెంప్ట్ చేయండి. So thank you, all the best. This is Believers Academy, Kranthi Uppu. Jai Hind.